మన ఈ రాష్ట్రాన్ని ఈ రోజు తెలంగాణ తల్లి మన సోనియమ్మ జన్మదినం డిసెంబర్ 9 ఈనాడు సోనియా గాంధీ గారి తెలంగాణ ప్రజల ఆకాంక్ష దృష్టిలో పెట్టుకొని పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ మునిగిపోతున్నా కూడా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తెలంగాణ ప్రజలకు ప్రత్యేక రాష్ట్రం ఇచ్చిన ఘనత కూడా అమ్మ సోనియా గాంధీ గారికి దక్కిందని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీని మర్చిపోవద్దు మిత్రులారా, సోదరులారా. ఎందుకంటే నిరుద్యోగులు, ప్రజలు, సబ్బండ వర్గాల ప్రజలు, కులాలు మతాలకు అందరూ కూడా తెలంగాణ రాష్ట్రం కోరుకొని మలిదశ ఉద్యమం ఉధృతంగా చేసి అన్ని రాజకీయ నాయకులుగా కదిలించి ఎంతో మంది ఆత్మ బలిదానాల ఫలితమే ఈ నిర్ణయం సోనియా గాంధీ గారు తీసుకొని తెలంగాణ ఇచ్చిన సంగతి ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. వచ్చిన తెలంగాణ మిగులు బడ్జెట్ తెలంగాణ రాష్ట్రాన్ని ఉపయోగిస్తే కేసీఆర్ ప్రభుత్వం ఫస్ట్ ఏర్పడ్డాక ఈ రాష్ట్రాన్ని లక్షల కోట్ల అప్పులు చేసి దివాలా తీయించి ఎవడు బాగుపడ్డా తెలంగాణ అంటే ఒక్క కేసీఆర్ కుటుంబంతో పాటు ఒక 10 కుటుంబాలు, 10-12 కుటుంబాలే ఈ రాష్ట్రంలో బాగుపడ్డాయని తెలియపరుస్తూ ఆ 10-12 కుటుంబాలనే మన జగదీశ్వరుడి కుటుంబం కూడా ఉన్నదని కూడా నేను తెలియపరుస్తా ఉన్నాను. సోదరులు బాగా గుర్తుపెట్టుకోవాలి, ఈ ప్రాంతంలో 3 సార్లు శాసనసభ్యులుగా ఎన్నికైన జగదీశ్వర రెడ్డి 100 కోట్లు ఖర్చు పెట్టి ఇక్కడ ఎమ్మెల్యే తప్ప ప్రజా బలంతో కాదని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. ఎందుకు చెప్తానా అంటే దివంగత నేత మన ప్రియతమ నాయకుడు దామోదర్ రెడ్డి గారి నాయకత్వంలో 40-50 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ పటిష్టంగా నిర్మాణంతో పార్టీ క్యాడర్ నిర్మాణం చేసి ఉన్న ఈ పార్టీని 100 కోట్లు ఖర్చు పెట్టి చెల్లా చెదురు చేసి ఒక బీజేపీ పార్టీని వాడు ఎక్కడో పడుకుంటాడు, 3 ఏళ్ళకు 4 ఏళ్ళకు వస్తాడు. వాళ్ళు పెట్టే పైసలు కూడా జగదీష్ రెడ్డి ఇచ్చే పైసలు కూడా గుర్తు చేస్తాం. ఈ పైసలు కూడా ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక లక్షల కోట్లు దోషి ఎన్నికలు నిలబడే సంగతి ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మన ప్రియతమ నాయకులు స్వల్ప తేడాతోటి ఇక్కడ ఓడిపోవడం జరిగినా కూడా ఆయన ఏనాడు కూడా దామోదర్ రెడ్డి గారి ప్రజల మనిషి, ప్రజలతో మమేకమై చివరి శ్వాస వరకు కూడా ప్రజల మధ్యలో ఉండాలి, ప్రజలతోనే ఉండాలని యావదాస్తులు కోల్పోయినా కూడా ప్రజలతోనే ఉంటూ ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుంటూ మన మధ్యన గడిపిన వ్యక్తిని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. ఎలక్షన్ ఓడిపోయినా కూడా ఈ ప్రభుత్వం ఏర్పడ్డాక అనేక కార్యక్రమాలు ఈ ఊర్లో ఎస్సీ వాడలో చాలా రోడ్లు అయితే, డ్రైనేజీలు అయితే కూడా దామోదర్ గారు ఈ ఎలక్షన్ ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చాక ఇవ్వడం జరిగిందని కూడా తెలియపరుస్తా ఉన్నాం. ఈ మన ముందు పోయిన రోడ్డు కూడా ఆనాడు దామోదర్ గారు శాసనసభ్యులుగా ఉన్నప్పుడే హెచ్పిఎస్ఎల్ దాకా పోయిన రోడ్డు కూడా దామోదర్ గారు ఇచ్చిన గుర్తు చేస్తా ఉన్నాం. అదే కాదు, ఈ ఊరు విషయంలో అనేక సందర్భాల్లో దామోదర్ రెడ్డి గారు, ఎందుకంటే ఇక్కడ అంతా సోదరులు, మన నాగిరెడ్డి సోదరులందరూ కూడా మాకు మొదటికెళ్ళి కూడా బంధుత్వం ఉంది. కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎక్కువ శాతం ఎక్కువ మాకు సంబంధాలు ఉండే, అందరూ కూడా ఇక్కడ గట్టిగానే పనిచేస్తూ ఉండే. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఊరికి మన 40 ఇల్లు దామోదర్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. ఈ నియోజకవర్గం మొత్తంలో కూడా 3500 ఇల్లు కూడా దామోదర్ రెడ్డి గారు ఇచ్చిన గుర్తు చేస్తా ఉన్నాం. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న జగదీశ్వర్ రెడ్డి ఈ ఊర్లో ఒక ఇల్లు ఇచ్చిండా? ఒక్క ఇల్లు అంటే ఒక ఇల్లు, ఒక రేషన్ కార్డు ఇచ్చిండా? ఇవన్నీ సోదరులా గుర్తు పెట్టుకోవాలి. ఎవడన్నా వచ్చి ఓట్లు అడిగితే ఏం పని చేస్తున్నాడు అడగండి. ఏం పని చేసుకొని ఏం ముఖం పెట్టుకుని వస్తున్నాడు? ఇప్పుడు పైసలు ఇస్తే తీసుకొని జైల్లో పెట్టుకొని, దయచేసి నేను దండం పెట్టి చెప్తున్నా, బ్యాట్ గుర్తు ఓటేయాలని చెప్తున్నా. 40 ఇల్లు ఇచ్చిన ఘనత ఈ ఊరికి దామోదర్ గారిది. మీరు సంధ్య బ్యాటు గుర్తు మీద కొండా ఆంజనేయులు గారు సతీమణి సంధ్య గారు గెలిపియండి. 10 వార్డులకు 10 వార్డులు వాషౌట్ చేయండి. మీరు కట్టుకునే ప్రతి ఒక్క